బీసీ సమరం ఎన్నేళ్లి వివక్షత, కులగణన జరగాల్సిందే. ఏకమవుతున్న లీడర్లు, మేధావులు, చట్టసభల్లో బీసీలకు తీరని అన్యాయం, సీట్ల పంపకాల్లోనూ హ్యాండ్ ఇచ్చిన పొలిటికల్ పార్టీలు, కులగణన జరిగితేనే బీసీల అభివృద్ధి, అడుక్కునే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావాలని చెప్పి శనార్తి తెలంగాణ రాస్తా ఉంది. teenmarmallanna మాటలు కానీ తీసుకుంటారు ఇవి. Teenmar Mallannaనే చెప్పినట్టుగా అనిపిస్తుంది శనార్తి తెలంగాణ అంటే, ఆయనదే పత్రిక కాబట్టి. కానీ నేనేమంటా, మల్లన్న కూడా అదే చెప్పాడు, అడుక్కునే స్థాయి ఉండొద్దు మనకు, మనం అడుక్కునే పరిస్థితి కాదు, శాసించే స్థాయికి వెళ్ళాలి అని చెప్పి అన్నాడు. ఆయన ఏమంటాడంటే, బీసీ వాదం గురించి మాట్లాడిన ప్రతిసారి మనం అడుక్కుంటామా, మనకు రాజ్యాధికారం రావద్దా, మనం కష్టపడద్దా, మనం కొట్లాడద్దా, మనకు అన్ని పార్టీలు మనకు టికెట్లు ఇయ్యద్దా, అన్ని పార్టీలు మనకు అవకాశాలు ఇయ్యొద్దా అని అడుగుతాడు కదా. ఇవాళ congress పార్టీలోనే ఉన్నాడు, ఈరోజు congress ప్రభుత్వంలోనే ఉన్నాడు teenmar mallanna, ఎమ్మెల్సీగా కూడా గెలిచిండు, చట్టసభలో కూడా ఉన్నాడు. నేనేమంటున్నా అంటే ఇవాళ మీరు అడుగుండ్రి, ఇవాళ నీకే అవకాశం ఉంది. ఎందుకు కార్పొరేషన్ చైర్మన్ పదవులలో బీసీలు ఎందుకు లేరు, అత్యధికంగా అగ్రవర్ణాలు ఎందుకున్నాయని చెప్పి అడుగు. ఎమ్మెల్యే టికెట్లల్లా అత్యధిక టికెట్లు ఎవరికి ఇచ్చిర్రో డేటా తీయు. మినిస్టర్లల్లా ఈరోజు ఏ వర్గంలో ఎంతమంది ఉన్నారో ఒకసారి చూపెట్టు. అవకాశం ఉన్నది ఈరోజు. ఇప్పుడు నువ్వున్న ప్రభుత్వంలోనే సరిగా న్యాయం జరగనప్పుడు ఇంకా ఏ పార్టీలు ఇస్తాయి? బీజేపీ అయినా, బీఎస్పీ అయినా, రేపొద్దున ఇంకో బీఆర్ఎస్ అయినా, ఏదైనా వాళ్ళకు పని చేసేటప్పుడు మాత్రం బీసీలు యాదికొస్తారు, పదవులు ఇచ్చే కాడ బీసీలు యాదికి రారు. పని చేసే చోట మాత్రమే బీసీలు ఉండాలి, పదవుల కాడ మనం పనికి రాము. వాళ్ళే అగ్రవర్ణాలే ఉండాలి, పదవుల కాడ వాళ్ళే, పంపకాల కాడ వాళ్ళే, అన్నిటి దగ్గర వాళ్ళే. చివరికి కొట్లాడుకున్నా తిట్లాడుకున్నా అన్ని చేసినా మళ్ళీ వాళ్ళు పదవుల కోసం ఏకమైపోయి రాజ్యాధికారం దిశగా పోతారు. మన మధ్యలో అనైక్యత, ఐక్యత లేదు. ఐక్యత లేదనుడు ఎవరికి వాడు ఎవరి జెండాడు పెట్టుకుడు, లాస్ట్కు ఎవరి స్వార్థం కోసం వాడు పనిచేసుడు. వాని పదవి రాగానే అన్ని మర్చిపోవాలి. పాటలు వాడే కాడ మనోడు ఉండాలి, పార్లమెంట్లో వాళ్ళు ఉంటారు. మేం సగం మాకు సగం, మేమెంతో మాకంత, ఇవన్నీ మన నినాదాలు. ఏమైనాయి మన నినాదాలు? ఎక్కడ పోయింది మనకు ఆ సోయి? ఏ పార్టీలు ఇస్తున్నాయి మనకు అవకాశాలు? ఏ పార్టీలు ఇస్తా ఉన్నాయి? ఎక్కడ బాగుపడతా ఉన్నారు? మరి 50%కు పైగా ఉన్నటువంటి ఈ జనాభాకి దిక్కు ఎవరు? ఎప్పటికీ ఇవి వస్తూనే ఉంటాయి, ఈ వార్తలు వస్తూనే ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. అది చూసినప్పుడల్లా బాధపడతాం, సప్పుడు ఎక్కుకుంటాం, మళ్ళా ఏమనుకో ఒకరికి జై కొడతాం పోయి సప్పుడేక.